Thank you, Doctor Parthi sir. Thank you, Doctor MLA Parthi sir.
నా పేరు యేసు జన్మిని సార్, ఆరికల్ గురుకులం స్కూల్స్. నా పేరు యేసు జన్మిని, నేను ఆరికల్ గురుకులంలో చదువుతున్నాను. విషయం ఏమనగా, మేము ఇక్కడ చాలా గత సంవత్సరాల నుండి మేము నీటి కొరత సమస్య నుంచి చాలా ఇబ్బంది పడుతున్నాం. ఎంతగా అంటే కరెక్ట్ టైంకి క్లాసెస్ కూడా అటెండ్ కాలేకపోతున్నాం. కానీ సమస్యను తీర్చడానికి మా ప్రిన్సిపల్ మేడం గారు బయట నుంచి వాటర్ ట్యాంకర్స్ తెప్పించి మా సమస్యను తీర్చేవారు. కానీ ఈ సమస్యను ఆదోని ఎమ్మెల్యే డాక్టర్ పార్థసారథి గారి దృష్టికి తీసుకువెళ్ళడం వలన సార్ వాళ్ళు మా హాస్టల్కి వచ్చి బోర్ వేయించడం వల్ల మేము చాలా సంతోషపడుతున్నాం. ఇప్పుడు మాకు చాలా సంతోషంగా ఉంది. ఇందుకు కృషి చేసినటువంటి డాక్టర్ ఎమ్మెల్యే పార్థసారథి గారికి, ఉషారాజు గారికి, బి రాజు గారికి మా యొక్క ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఇందుకు కృషి చేసిన మా ప్రిన్సిపల్ మేడం గారికి, మా వైస్ ప్రిన్సిపల్ మేడం గారికి, అలాగే స్టాఫ్ అందరికీ మా యొక్క ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ధన్యవాదాలు.
మాతా కీ భారత్ మాతా కీ. నరేంద్ర మోదీ గారి నాయకత్వం, నరేంద్ర మోదీ గారి నాయకత్వం, ఎమ్మెల్యే డాక్టర్ పార్థసారథి గారి నాయకత్వం, ఎమ్మెల్యే డాక్టర్ పార్థసారథి గారి నాయకత్వం. ఈరోజు ఆదోని మండలం పరిధిలోని ఆరేకల్ గ్రామ సమీపంలో ఉన్నటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకుల పాఠశాలలోని ఈరోజు ఇక్కడ మన గౌరవ ఆదోని శాసనసభ్యులు, మన ప్రియతమ నాయకులు ఎమ్మెల్యే డాక్టర్ పార్థసారథి గారి ఆదేశాల మేరకు ఈరోజు ఇక్కడ బోర్వెల్ను వేయించడం జరిగింది. పిల్లల అదృష్టం కోసం, మన అందరి అదృష్టం బాగుందనే కోణంలో ఈరోజు బోరు సుమారుగా మరి వాటర్ పడినాయి. 2 ఇంచులు అంటున్నారు, అయినా ఇంకా వేస్తున్నారు. 500 వరకు అనుకుంటున్నాము, 600 అడుగుల వరకు అనుకుంటున్నాము. గురుకుల పాఠశాలలో గత సంవత్సరం నుండి మరి త్రాగునీరు లేక ఇక్కడ పిల్లలు అయితేనేమి, స్టాఫ్ అయితేనేమి చాలా ఇబ్బందులు పడుతున్నారు. మరి ఎమ్మెల్యే గారు గతంలో స్పందించారు. ఆ అధికారులు కానీ ఇక్కడ పంపించి ఇక్కడ క్షేత్రస్థాయిలో వాళ్ళు పర్యటించేసి మరి ఆర్డబ్ల్యూఎస్ అధికారులు పర్యటించారు. మరి ఇక్కడ జీపీఎస్ వాటర్ తీసుకుందామని చెప్పేసి ఒక ప్రయత్నం చేసి అక్కడ కానీ విఫలం జరిగింది. ఇక్కడ గతంలో కొన్ని బోర్లు వేశారు, కానీ వాటర్ పడలేదు. ఇప్పుడు ఎమ్మెల్యే గారు చొరవ తీసుకొని ప్రత్యేకంగా ఈరోజు విద్యార్థుల కోసం మరి ఎమ్మెల్యే గారి సొంత నిధులతో ఈ బోర్ను వేయించడం అనేది ఎంతో మనం అందరం గర్వించాల్సిన విషయం. ఆదోని నియోజకవర్గం కోసం ఈరోజు అనునిత్యం మన నియోజకవర్గ ప్రజల అభివృద్ధి కోసం ఎమ్మెల్యే గారు మరి తపన పడుతున్నారు. మన అసెంబ్లీలో అయితే ఇంకా అసెంబ్లీ పేరు ఎత్తితేనే ఆదోని అనేది గుర్తుకొస్తుంది. అంటే ఎక్కడున్నా సరే ఆదోని అభివృద్ధి ఒక లక్ష్యంగా ఎమ్మెల్యే గారు పనిచేస్తున్నారు. వారి యొక్క నాయకత్వంలో మనమందరం పనిచేసి మన నియోజకవర్గాన్ని, మన గ్రామాలని అభివృద్ధి చేసుకుందాం. మన ఎమ్మెల్యే గారు నిజంగా ఈరోజు ఎక్కడో అసెంబ్లీలో విజయవాడలో ఉన్నారు. మరి వెంటనే మాకు ఫోన్ చేసి ఖచ్చితంగా మీరు అక్కడ విద్యార్థులు ఇబ్బంది పడుతున్నారని చెప్పేసి త్రాగునీరు విషయంలో మీరు మరి నేను చెప్తున్నానని చెప్పేసి పంపిస్తే మేము అందరికీ రావడం జరిగింది. మరి చాలా సంతోషంగా ఉంది మాకు అందరికీ. ఎమ్మెల్యే గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ విధంగా ప్రజల కోసం, ప్రజల సమస్యల్లో భారతీయ జనతా పార్టీ బీజేపీ నాయకులుగా మేమందరం పనిచేస్తామని చెప్పేసి తెలియజేస్తున్నా. ఈరోజు కూటమి ప్రభుత్వంలోనే ఈ ఆదోని నియోజకవర్గం సాధ్యం, మన ఎమ్మెల్యే గారితోనే ఆదోని అభివృద్ధి సాధ్యమని చెప్పేసి మరోసారి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. నా పేరు బి ఉషారాజు, సదాపురం బీజేపీ మండల అధ్యక్షులు.
నా పేరు ఎం రంగవేణి, నేను 9వ తరగతి చదువుతున్నాం. ఈ రోజు మా విద్యార్థులందరికీ మర్చిపోలేనంత రోజు. ఎందుకంటే ఇన్ని రోజులు మాకు నీళ్లు కొరత చాలా సంవత్సరాల నుంచి బాధపడుతున్నాము. మా టీచర్స్ అందరూ మా బాధను అర్థం చేసుకొని ఎమ్మెల్యే గారికి లెటర్ పెట్టారు. లెటర్ పెట్టినందు ద్వారా సార్ గారు మా బాధలు అర్థం చేసుకొని మా కోసం బోర్వెల్ వేపించినందుకు, వాటర్ వచ్చినందుకు మేము చాలా సంతోషపడుతున్నాం. ఇక్కడ వచ్చిన వాళ్ళు బీజేపీ కార్యకర్తలకి, నాయకులందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
Thank you, Doctor Parthi sir. Thank you, Doctor MLA Parthi sir.